Hi, hello, welcome to HSB news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం మడిపెల్లి గ్రామ పంచాయతీలోని సర్పంచ్ అభ్యర్థి చిర్రా విజయ్ కుమార్ గౌడ్ మనతో ఉన్నారండి. ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మరి ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తాడనేది అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం.
మీ పేరు?
చిర్ర విజయ్ కుమార్, మడిపల్లి గ్రామం,
మీ గ్రామం పేరు? మడిపల్లి గ్రామం. మీ గుర్తు?
కత్తెర గుర్తు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని నేను, నా గుర్తు కత్తెర గుర్తు.
ఎందుకు మీరు సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారు?
గతంలో మా భార్య సర్పంచ్గా ఇక్కడ పనులు చేయడం జరిగింది, అభివృద్ధి చేసాము. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండా కూడా అభివృద్ధి చేసాము మేము. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి అభివృద్ధి చేస్తామనే నమ్మకంతో, ప్రజల సహకారం ఉన్నదనే పూర్తి నమ్మకంతో మళ్ళీ జనరల్ టికెట్ రావడం వల్ల నేను సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. గ్రామంలో కాకతీయుల నాటి పురాతన గుడి శివాలయం ఉంది. మన ఊరుకు స్టార్టింగ్లో కూడా రామప్ప గుట్ట మీద శివాలయం టెంపుల్ ఉంది. అక్కడ రెండు ప్రత్యేకమైన శివలింగాలు, పూజలు బాగా జరుగుతాయి. గ్రామంలో త్రికూటాలయం టెంపుల్ అది. దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయి ఎండోమెంట్లో పెట్టించి గుడిని మళ్ళీ ఆ 1000 స్తంభాల గుడి కూడా ఎట్లా ఉందో దాన్ని అట్లా చేయడానికి నేను పూర్తి సహకారంతో ప్రజలందరికీ మాట ఇస్తున్నాను.
మీ గ్రామంలో పారిశుద్ధ్యం గురించి, ఈ తడి చెత్త పొడి చెత్త సేకరణ గురించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు?
గతంలో మేము సర్పంచ్గా ఉన్నప్పుడు తడి చెత్త పొడి చెత్త విషయంలో ఇంటింటికి డబ్బాలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దాంట్లో గ్రామ ప్రజలు కూడా తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ట్రాక్టర్లో రోజు గ్రామంలో ట్రాక్టర్ తిరుగుతుంది వేస్తున్నారు. డంపింగ్ యార్డ్ కూడా కట్టడం జరిగింది. అక్కడ వేరువేరుగా చేయడం జరుగుతుంది. సిబ్బంది కూడా గ్రామానికి సహకరిస్తున్నారు. గ్రామ ప్రజలు కూడా ఈ పారిశుద్ధ్యానికి సహకరిస్తున్నారు.
వ్యక్తిగత మీకున్న అనుబంధం ఏంటి?
గ్రామంలో వ్యక్తిగతంగా నాకున్న అనుబంధం, ప్రతి గడపకు నాకు అనుబంధం ఉంది. ఆపదలో ఫోన్ చేస్తే ఎనీ టైం అయినా కూడా నేను ప్రతి గడపకు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వెంటనే పూర్తి చేస్తాను. ఆ నమ్మకం ప్రజలకు నాకు మధ్యలో రిలేషన్షిప్ ఉంది.
మీరు గెలిచిన వెంటనే ప్రధానంగా 3 లక్ష్యాలేంటి మీ గ్రామంలో చేయాల్సిన పనులు?
ఫస్ట్ మా గ్రామంలో చేయవలసిన పనులు ఇందిరమ్మ ఇండ్లు తెప్పించి ప్రజలకు కులమత భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం ఫస్ట్ది. రెండవది ఏంటిదంటే ఒడ్రకాల నుంచి ఎల్లమ్మ గుడికి బాయిల కాడికి పోవడానికి చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డు కంపల్సరీ ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొని పోయి ఆ రోడ్డు ఒకటి వేయించుతాను. ఇంకొకటి ఏంటంటే పోషమ్మ గుడి నుండి ఎలకతుర్తికి వయా సమ్మక్క అటు నాగమయ్య టెంపుల్ ఉంటుంది. అటు కూడా రైతులు వర్షాల వల్ల వాగు దాటి వాగు అవతల మా భూమి నుండి పోలేకపోతున్నారు, పంటలు నష్టం జరుగుతున్నాయి. అది కూడా రోడ్డు వేయించి ఆ బ్రిడ్జి కట్టించి అటు కూడా నేను పొన్నం ప్రభాకర్ గారితో మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆ రోడ్డు కూడా వేయిస్తానని ప్రజలకు నమ్మకం నేను మాటిస్తున్నాను. అదేవిధంగా శివాలయం గుడి కూడా డెవలప్ చేస్తాను.
మాకు మడిపల్లి గ్రామంలో ఇంటి స్థలం లేని వారికి గవర్నమెంట్ భూమి ఉంది. దాంట్లో ఇండ్లు నిర్మించి దాన్ని ఒక ఆదర్శ కాలనీగా కూడా తీర్చిదిద్దడానికి నేను ప్రజలందరికీ మాటిస్తున్నాను. అలాగే గ్రామంలోని చాలామంది నిరుపేదలు రోజు పొద్దున వ్యవసాయం పనులకు వెళ్ళి వాళ్ళ పిల్లలను లక్షలు లక్షలు పెట్టి చదివిస్తున్నారు. వారి కోసం నేను ప్రత్యేకంగా మా ప్రభుత్వాన్ని కానీ మా ఎమ్మెల్యే గారిని కానీ నేను కోరుచున్నది ఒకటే, గ్రామంలో ఏ ఒక్క ప్రైవేట్ బస్సు రాకుండా చూసుకునే బాధ్యత మాది. మా ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పెట్టించి ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న పిల్లలందరినీ గ్రామంలోనే చదివించడానికి నా వంతు పూర్తి సహకారంతో ప్రజల మద్దతుతో నేను మడిపల్లి గ్రామ ప్రభుత్వ హై స్కూల్ను డెవలపింగ్ చేస్తానని, వచ్చే సంవత్సరం ఏ ఒక్క బాలుని కూడా ప్రైవేటు బస్సులకు పంపించకుండా గ్రామంలోనే ఇంగ్లీష్ మీడియం పెట్టి చదివించడానికి నేను సహకరిస్తానని ప్రజలందరికీ మాటిస్తున్నాను.
యువకులకు మీరిచ్చే స్ఫూర్తి ఏంటి మీ గ్రామం తరఫున?
యువకులు చదువుకున్న వారికి జాబులు రావాలి. ఇంకోటి స్పోర్ట్స్లో కూడా వాళ్ళు యువత ముందుండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మా దగ్గర 304 సర్వే నెంబర్లో 200 ఎకరాల భూమి ఉంది. మేము మా వర్ధన్నపేట ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి మన స్పోర్ట్స్ స్టేడియం అక్కడ పెట్టి అలా పెట్టడం వల్ల మా చదువుకున్న యువకులకు ఉద్యోగాలు వస్తాయని నా నమ్మకంతో నేను విద్యార్థులకు, చదువుకున్న మేధావులకు వీళ్ళందరికీ ఇది తెలియజేస్తున్నాను.
చివరిగా హామీలు ఇస్తారు ప్రజలకు మీ తరఫున?
గ్రామంలో హామీ ఫస్ట్ ఇందిరమ్మ ఇండ్లు, సెకండ్ ఎల్లమ్మ గుడి నుంచి వడ్రేకల్ నుంచి ఎల్లమ్మ గుడికి రోడ్లు, పోషమ్మ గుడి నుండి నాగమయ్య గుడి వయా ఎల్కతుర్తికి రోడ్డు, శివాలయం డెవలపింగు, స్కూలు, గవర్నమెంట్ స్కూలు అభివృద్ధి, పిల్లలను చేర్చడం కానీ, ఈ మన రేషన్ కార్డులు, వృద్ధులకు పెన్షన్లు, విలేజ్లో డ్రైనేజీ, సీసీ రోడ్లు, ఇవన్నీ సమస్యలు ఏం లేకుండా పూర్తి చేసి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా దిద్దుతానని ప్రజలందరూ కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపిస్తే నేను చెప్పిన ఈ సమస్యలన్నీ గ్రామానికి చేర్చి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ప్రజలందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను.
జై కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!
మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి HSB news. Cameraman నరేష్తో దాస్యం గౌతమి, HSB news.